Audio Jungle.
పది రోజుల క్రితం కోసిగిలో యువకుడు మిస్సింగ్. వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో ఉన్న చింతగుంట గ్రామానికి చెందిన అన్నమయ్య గారి నాగేంద్ర ముప్పై సంవత్సరాల గల వ్యక్తి. భార్య నాగమ్మతో గొడవపడి గత పది రోజుల నుండి కనిపించడం లేదని, అలాగే పలుచోట్ల వెతికామని, అయినా కూడా ఆచూకీ దొరకలేదని తండ్రి హనుమంతరెడ్డి విలేకరులకు తెలిపారు. గత పది రోజుల క్రితం ఇంట్లో ఉన్న నాలుగు వేల ఐదు వందల రూపాయలు తీసుకెళ్లి ఫుల్లుగా తాగి ఇంటికెళ్లాడని, భార్య భర్త గొడవ పడ్డారని, భార్య భర్తతో కూలికెళితే వచ్చిన డబ్బు తాగడానికి తగలేశావు కదా, రెక్కాడితే గాని డొక్క నిండని పరిస్థితుల్లో మనం ఉన్నామంటూ మందలించింది. దీంతో భార్యతో గొడవపడి వెళ్లిపోయాడు. అప్పట్నుంచి పది రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు తిరిగి రాలేదని, అందుకే స్థానిక కోసిగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు తండ్రి హనుమంతరెడ్డి తెలిపారు.